అబ్బారే సూపర్, భలే ఉన్నావు అక్క నువ్వా. ఇప్పుడు దా చూడలేదు నేను ఇంత మంచి ముగ్గా. నువ్వు వేసినంత ముగ్గు ఎవరు వేయరా. నువ్వు సూపర్ అక్క అసలు. ఈ కొండలు భలే ఉన్నాయా. అబ్బరే ఈ కొండలు అసలు మొయ్యలేను నేను, బిల్డప్పులు తప్పనిచ్చి నాకు దేనికి పనికిరాను. మా తాత భలే వల్ల. నెక్స్ట్ మా తాతగాడు పోదాం. వీళ్ళు ఏంది ఎంతసేపు చూస్తున్నారా? ఆయన ఏందో పెద్ద నిజమైన మనిషి అన్నట్ట. తాత నేను వచ్చాను హెల్ప్ చేశాను నీకా. మా పెద్దనాయన ఆయన బాగా ఎగరతలా నేనా చూసారా నన్ను? నేను అన్నీ తిరిగి చూసేస్తాను, ఖాళీగా ఓ దగ్గర ఉండవు నా కాళ్ళు చేతులు. మా ఆయన్ని వసూలు చేయాలి కదా మా ఆయన దగ్గర ఉన్నాయి. రాని రాని గబాలా. ఇంకో మా పెద్దనాయన సుత్తతా ఉన్నాడు, ఏందో ఆమెను గుద్దతా ఉన్నాడు. పదమా నెక్స్ట్ ఏం దగ్గరికి పోదాం. ఇక్కడ చూడండి, నేను బొమ్మల్లో ఫేస్ పెడతాను, మామూలుగా ఉండను నేనైతే. రండి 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 చూద్దురు. ఇప్పుడు చూడండి నన్ను. నెక్స్ట్ దీనికి వెళ్దామా? మీ పిల్లకాయలు ఎందుకు కొట్టేసుకొని చచ్చిపోతున్నారు దానికోసం. అది ఇంకా నిజమైన బొమ్మ అయితే నిలబడి ఇల్లు. ఒరే వాళ్ళ అమ్మ పడేసి పడేసి పెడుతుందే. సర్లే అది మనకొద్దు, పక్కదానికన్నా పోదాం. అబ్బా ఇది కూడా బండ ఉన్న బండరాయి ఉన్నట్టుంది ఆమె ఎవరో. దీన్ని చూద్దాం, భలే ఉంది ఈమె ఎవరో. వావ్ సెట్ అయిపోయింది నాకు కరెక్ట్గా అదైతే. ఈ ముసలోడిది కూడా చూద్దాం. నెక్స్ట్ ఎక్కడికి పోదాం? పోదామా? ఎటు పోదాం? ఎటో ఒకటి వెళ్ళిపోవడమే, పోతా ఉండడమే. రండి రండి గబాల. ఇదేందో చాలామంది వచ్చేస్తున్నారు జిట్లు ఎరపోసుకొని జడలు కట్టుకుంటే ఏమైందో. సర్లే నేనే జడ కట్టుకోను. ఇదిగో మా పెద్దనాన్న వేసి కొట్టడమే మన మనిషి పట్టుకొని. రాండి మేము ఇంట్రడ్యూస్ చేస్తాం. మా పెద్దనాయన, మా తాతయ్య, మా అమ్మమ్మ, మా పెన్నమ్మ, ఆయన ఎవరో మా బాబాయ్, సేమ్ నాలాగే ఉంటారు అచ్చుగుద్దినట్టు. రాండి రాండి గబాల. నెక్స్ట్ ఎక్కడికి పోదాం? రాండి రాండి మా కొండలు చేసే పెద్దనాన్న ఉన్నారు, రాండిడా. మా బాబాయ్, మా పెద్దనాయన కాదు మా బాబాయ్. ఇంకొక ఆయన ఉన్నాడు మా పెద్దనాయన, కొండలు చేసే ఆయన. ఈ కొండలు చేసిందండి మా బాబాయే. ఒకటి రెండు కాదు, ఒకవేళగా కొండలు ఉండి ఉంటాయి మా బాబాయ్ చేసేవి. రాండి రాండి గబాలు పోదాం. అడుగు మా బా పెద్దనాయన అని చెప్పులే ఇందాక నేను, ఆయనే మా పెద్దనాయన. మా పెద్దనాయన మా పెద్దనాయన కింద పనోడు. రండి రండి, ఇంకేం ఎంత పొట్ట ఉందా, రండి గబాల. ఈ ముసలోళ్ళతో చూద్దాం, ట్రై చేద్దాం, సెట్ అయిపోద్ది నాకైతే ఏదైనా. ఈ ముసలావిడ చూద్దాం రండి.
ఆమె ఎవరో నాకు కరెక్ట్గా సెట్ అయిపోయిందని అంటున్నాడ నా వెనకాల పడుకొని. అడుగో మా పెద్దనాయన, ఇంకో పెద్దనాయన, మా నాన్న సొంతం అన్న ఆయన. మాయ ఎద్దులు పని లేదంటేనా మా నాన్న ఎద్దులు తీర్చాడు ఆయనకి. ఇంకో మా అమ్మమ్మ, మళ్ళీ మా అమ్మమ్మ ముగ్గులు వేసిందంటే ఏదో చుక్కలు పెట్టుకుంటా ఏదో ముగ్గు వేసుకుంటా పోతా ఉంది, అర్థంగాని ముగ్గులు వేసుకుంటా ఎప్పుడు. మొత్తం మా అమ్మమ్మ వేసిన ముగ్గులే, ఇల్లు అంతా అలిగిపోదాం కద్ది. పాండి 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 గబాలా. నెక్స్ట్ ఎక్కడ పోతా రాండి రాండి, ఇంకొకరిని చూపిస్తాను నిన్ను. మా పెన్నమ్మ, ఇంకొక ఆయన మా పెద్దనాయన, ఈమె మా పెదమ్మ, ఆడుండే ఆయన మా బావ. పదమా నెక్స్ట్. నవ్వు వస్తుంది కదా మీకు కూడా? నాకైతే పిచ్చ పిచ్చగా వస్తుంది నవ్వు వాళ్ళని చూస్తుంటే. అద్దో ఆమె మా పెన్నమ్మ, మా పెన్నమ్మ కూతురు ఆమె, మా చెల్లెలు, మా పెన్నమ్మ. వాళ్ళు మా ఇంటికి వచ్చారు సందా కోసం. నేనే వేసా ముగ్గు, అంత పెద్ద ముగ్గు. బాగా వేస్తున్నా ముగ్గు నేనా? నేను సూపర్ అసలు ఎప్పుడైనా కానీ. ఈమెవరో ఊరినే కాళ్ళ మీద పడిపోతుంటది లేస్తే నా మీద. నా సాయ చూస్తున్నారు. ఎవరినో కొట్టుపదిగినాడా చూసుకోకుండా వాడు ఏడుస్తా ఉన్నాడు పిల్లోడు. సర్లే ఏడిస్తే ఏడ్చి మన బాదం పండిన. నెక్స్ట్ మూవ్ ఇంకెక్కడ బాదం ఆలోచిస్తున్నా ఎక్కడో బాదమా అని. ఇంకా చాలా ప్లేసులు ఉన్నాయి ఇక్కడ. ఇంకెక్కడో బాదం అంటే ఎవరో నా సాయ చూస్తున్నాము. ఈ అక్క జిట్టు బలి పొడుగ్గా ఉందా, ఈ అక్క ఎవరు నా సాయ చూస్తుంది. రాండి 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 గబాలు వెళ్దాం రాండి. నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాం? ఇక్కడేందో వంకాయలు బెండకాయలు అమ్ముతున్నట్టున్నారు మార్కెట్లో. లేదు ఎప్పుడు చూసినా అడ్డాలు తిరుగుతూ ఉంటారు. వంకాయలు బెండకాయలు చాలా ఉన్నాయి ఇక్కడ. నిమ్మకాయలు కూడా ఉన్నాయి, నిమ్మకాయలు కూడా బెండకాయలు కూడా ఉన్నాయి. నేను ఎవరో జాతకం చెప్తున్నారు, రాని జాతకం చెప్పించుకుందరు. ఐదు రూపాయలే, నా పర్మిషన్తో ఇప్పించేస్తా మీకు కూడా జాతకం. ఐదు రూపాయలు ప్రత్యూష జాతకం అని లెక్కలో ఇచ్చేస్తా. పాండి పాండి నెక్స్ట్. బా ఇల్లు భలే ఉందా. ఇల్లు ఎవరు ఇల్లు ఏడో చూసినట్టుంది ఇల్లునే. సుత్తులు వేసి కొట్టేస్తున్నారు రామున్నేనా రాడ్లు రాడ్లుగా. ఇల్లు మాత్రం సూపర్. నా పేరును రాయిచేస్తే బాగుండు. రాండి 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 గబాలు రాండి. ఇంకో మా అత్త మామూలు గొట్టదు అసలు మా అత్త, దంచి దంచి రోలంతా పోయింది. పదమా నెక్స్ట్ ఎక్కడ పోదాం? ఇదిగోండి ఎన్ని చేసింది నేనే బొమ్మలు, ఎన్ని చేసింది నేనే. అసలు నేను గ్రేట్ అంటే గ్రేట్ అంతే. నెక్స్ట్ ఇదిగోండి ఇది చూడండి అసలు, ఇదే రేపు ఏటకి కోత, ఇదే సంక్రాంతికి బాగా పెంచుతున్నా దీన్ని, మామూలుగా ఉండదు. రేపు సంక్రాంతికి అందరికి డిన్నర్ వచ్చేయండి మా ఇంటికి. నెక్స్ట్ ఎక్కడ పోదాం? రండి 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 గబాలు రండి. మా అవ్వ.